Hello guys, I'm Maha.
ఏంటా హడావిడి అనుకుంటున్నారా? ద్వాదశి పూజ కదండి. తులసి దామోదర కళ్యాణం చేస్తారు మా ఇంట్లో ప్రతి ఏటా. కార్తీక మాసం ప్రతిరోజు విశేషంగానే ఉంటుంది. విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి లేచి తులసమ్మ దగ్గరికి వెళ్తారు. అప్పుడు వాళ్ళిద్దరికీ కళ్యాణం జరుగుతుంది. ఇదే తులసి దామోదర కళ్యాణం. ఇవి పూజ అయిన తర్వాత వెలిగించడానికి దీపాలు. ఈ పూజ చేయడం వల్ల ఆడవాళ్ళకి సౌభాగ్య యోగం లభిస్తుందంట. అందుకని ఆడవాళ్ళందరూ మా ఇంట్లో తప్పకుండా ఈ వ్రతం చేసుకుంటారు. వ్రతం చేసేటప్పుడు లక్ష్మీదేవిది, విష్ణుమూర్తిది ఉన్న ఫోటో కూడా పెట్టుకోవచ్చు. కానీ నేను ఎప్పుడూ కృష్ణుడిని పెట్టే పూజించాను. అందుకని ఇప్పుడు కూడా కృష్ణుడిని పెట్టే పూజించుకుంటున్నాను. మొదట దీపానికి పూజ చేసుకోవాలి, అందుకని దీపం పూజ చేసుకుంటున్నాము. కార్తీక మాసంలో ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఈ పూజ చేసుకుంటారు. కానీ నేను ఉపవాసాల బ్యాచ్ కాదు, అందుకని నేను తినేసే పూజ చేసుకుంటాను. ఉపవాసం ఉండి చేసుకుంటే ఇంకా మంచి విశేషం జరుగుతుందని చెప్తారు మా ఇంట్లో అయితే. ఈ పూజ పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకుంటారు, త్వరగా పెళ్ళవ్వాలని, ఇంకా సంతానం లేని వాళ్ళు పిల్లలు కావాలని అట్లా పూజ చేస్తారు. ఇది పూజ ప్రారంభంలో భార్య భర్త ఇద్దరు చేతికి కంకణాలు కట్టుకోవాలి. విప్పదీయడానికి సులువుగా ఉండేలాగా లూజ్గా వేయండి ముడంటే ఈయన మూడు ముళ్ళు వేసేస్తున్నారు. ఏంటండి అని అడిగితే ఇది ముందే చెప్పాలి కదా అంటున్నారు. పెళ్ళయ్యాక ఇదే ఫస్ట్ టైం ఈ పూజ చేసుకోవడం నేను. మా ఆయన కంకణం కట్టడానికి ముప్పు తిప్పలు పడ్డారు. వ్రతం జరిగేటప్పుడు ఫోన్ పక్కన పెట్టాను, అందుకే షూట్ చేయలేదు. వ్రతం అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత తులసి కోట చుట్టూ 108 దీపాల వరకు వెలిగించుకోవచ్చు. కానీ నేను అన్ని పెట్టలేదు, 12 దీపాల వరకు పెట్టాను. పూజ వాకిల్లో అయినట్లయితే ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ ప్రమిదలు విడివిడిగా పెట్టుకోవచ్చు. నేను వ్రతం ఇంట్లో చేసుకున్నాను కాబట్టి దీపాలు ఎంతవరకే పెట్టగలిగాను. ఆడపిల్లలంతా చేరి కూర్చొని పూజ చేసుకుంటే చాలా సందడిగా ఉంటుంది. స్వామివారికి అటుకులు నైవేద్యం పెట్టాలి, బెల్లం ముక్క పెట్టి. ఇంకా పాలు, వెన్న ఇలాంటివి కూడా నైవేద్యం కింద పెట్టుకోవచ్చు. ఈ వ్రతం చేసేటప్పుడు మన దగ్గర ఫోటోలు, ప్రతిమలు ఏమీ లేకపోయినా తులసి చెట్టులో చిన్న ముక్క ఉసిరి కొమ్మ గుచ్చాలి. ఆ రెండింటికి కళ్యాణం చేయాలన్నమాట. ఒక పసుపు తాడికి పువ్వు కానీ పసుపు కొమ్ము కానీ వేసి అమ్మవారి మెడలో వేయాలి. మనమే కూర్చొని అట్లా దేవుడికి కళ్యాణం చేయడం అనేది చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన పూజల్లో ఇదొకటి, ఎప్పుడూ మానకుండా చేస్తాను. ఈ వ్రతానికి ఆనవాయితీగా చేసుకోవాలని ఏం లేదు, ప్రతి ఆడపిల్ల తులసి చెట్టు పూజ చేయొచ్చు. అట్లాగే ద్వాదశి పూజను కూడా అందరూ చేసుకోవచ్చు.
మన వర్క్స్లో మనం ఎంత బిజీగా ఉన్నా కాస్తైనా టైం దేవుడికి కేటాయించాలి. ఇలా ఇంటిలో పూజలు వ్రతాలు చేసుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో అందుకని నేను ఏది మిస్ చేయకుండా అన్నీ ఫాలో అవుతాను. ఇలా పూజలు వ్రతాలు ఏమున్నా సరే నేను 1 వీక్ నుంచే అన్నీ ప్రిపేర్ అయిపోతాను. విష్ణుమూర్తి తులసీమాతని ఇలా పెళ్లి చేసుకోవడం అనేది చాలా విశేషమైనది. కార్తీక మాసంలో ఇలా విష్ణు పూజ చేసుకోవడం చాలా మంచిది ఇంటికి.
ఆడపిల్లలకి పెళ్ళి, పిల్లలు ఇలాంటి విషయాల్లో మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ పూజ. ఓకే గైస్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.